బట్టుపల్లి అందవెల్లి రహదారి ప్రజలకు శాపంగా మారింది. అధికారుల నిర్లక్ష్యానికి చిహ్నంగా నిలుస్తోంది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలం బట్టుపల్లి అందవెల్లి గ్రామాల మధ్య రహదారి దశ దుస్థితి ఎన్నో ఏళ్లుగా పరిష్కారం కాని సమస్యగా మారింది. వర్షాకాలం వస్తే ఆ రహదారి ప్రజలకు శాపంగా మారి బురద రహదారిలో ప్రయాణం చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. రోగులు, వృద్ధులు, విద్యార్థులు, గర్భిణీలు ఎవరి పరిస్థితి చూసినా హృదయం కలిచివేస్తోంది. కానీ సమస్యను పలుమార్లు అధికారుల, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్లినప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో ప్రజలు రోడ్డుపైకి వచ్చి ముళ్ల కంచెలతో నిరసన తెలియజేశారు. ప్రజలు రహదారి మధ్యలో ముళ్ల కంచెలు వేసి ఆందోళన చేపట్టడంతో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. రెండు వైపులా వాహనాలు వరుసగా నిలిచిపోయి ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వాహనదారులు, ప్రయాణికులు గంటల తరబడి ఇరుక్కుపోయారు. మా జీవితాలు బురదలోనే మునిగిపోతున్నాయి. ప్రజలు కన్నీళ్లతో ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రతిసారి వాగ్దానాలు మాత్రమే వినిపిస్తున్నాయి, కానీ మాకు కనీస రహదారి సౌకర్యం లేదు. ఈ రహదారి వల్ల ఎన్నో ప్రాణాలు ప్రమాదంలో పడుతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని ప్రజలు వాపోతున్నారు.
చూడండి చెప్పండి
మీకు జూన్ నుండి చెప్తాను
ఎవరు రావద్దు మా ఊర్లకు.
అని చెప్పండి.
సార్ ఈ ఎమ్మెల్యేకు.
మేమే వేసుకుంటాం రోడ్డు, రేపే స్టార్ట్ చేస్తాం రోడ్డు.
లాస్ట్ ఆయన 20 నెలలు అవుతుంది ఎమ్మెల్యే.
ఆ చీరని కాళ్ళు మొక్కుతాం మేమే.
అప్పుడు లాస్ట్ సీజన్ లో చెప్తే ఇట్లనే మాట్లాడి అవుతారు కదా. మీ 4 రోజులు అయితే వర్షాలు బంద్ అయితే మళ్ళీ వర్షం వచ్చేదానికి జాడా ఉండడు ఎవడు.
ఆ చీరనితో లేదన్నా, ఆ చీరనితో కాళ్ళు మరదన్నా, ఆ చీరనితో కాళ్ళు మొక్కుతాం, ఏం మొక్కుతాం, మాకు సంబంధం లేదు, మీకు సంబంధం లేదు.
12 సంవత్సరాలు అవుతుంది సార్.
మేమే రోడ్ వేసుకుంటాం.
ఇదేమన్నా ఇండియా పాకిస్తాన్ బార్డర్ ఇది?
మీకు మా ఊర్లో రాకూర్రి, మా ఊర్లో అడగూరి.
జాతీయ సమస్య లెక్క చేస్తాను దీన్ని.
లాస్ట్ మంత్ విద్యార్థులు ధర్నా చేసిన తర్వాత ఇదే ముచ్చట చెప్పారు సార్ మీరు.
ఇదేమన్నా జాతీయ సమస్యనా
ప్రతి సంవత్సరం ఇదే లొల్లా సార్, ప్రతి సంవత్సరం ఇదేనా?
మేము వేసుకుంటాం రోడ్డు, మీరు వెళ్ళిపోండి సార్. మేము రేపు వేసుకుంటాం రోడ్డు, రేపు స్టార్ట్ చేసుకుంటాం. ఈ రోడ్డు ఇవాటి నుంచి బంద్ పెడతాం
సార్? మేము ఆర్మీ లెక్క అందరం పని చేస్తాం, మీరు పొలం తెప్పియండి, మేమే ఇస్తాం.
మేమే. రేపటి రోడ్డు ఇవాళ నుంచి రోడ్డు బంద్ పెడతాం, అక్కడ కూడా బ్లాక్ చేద్దాం రోడ్డు. అక్కడ మన జనసేన ఇంటి దగ్గర రోడ్డు బ్లాక్ చేద్దాం, రోడ్ స్టార్ట్ చేస్తాం.
మీకు ఒక్క గ్రావెల్ ఏడా కనబడతాను సార్ ఇక్కడ ఒడ్ల పొంటి మట్టి తెచ్చిపోతాను.
ఏది ఫ్రీగా తెస్తారు రే కాదు, ఏది ఫ్రీగా తెస్తారు, ఫ్రీగా 10,000 కూడా కాదు, ఫ్రీగానే
చిప్స్ ఎత్తే ఇంత గలీజ్ కాదు కదా.
ఉట్టాడికి వచ్చిన మట్టి పోతారు అంతే, వేరే
నేను చెప్పేది వినండి, మనం అనుకున్నట్టు చిప్స్ చేయిస్తాం.
సార్. ఏదున్నా కానీ
ఫీట్లు వేపిస్తే చాలు సార్, మొత్తం ఒక్క ఆటో పోయేటట్టు ఉండాలి.
తక్షణం మేము చేస్తాం.
శాంక్షన్ అయింది కూడా గంతే, పాతది ఏడుకున్నదో గాడికే చేయమన్నారు.
ఆడికే సార్ మాకు
ఏదైనా కానీ తక్షణమే స్టార్ట్ అయితేనే వదిలేస్తాం. మీరే మేము ఎంత మేమే రోడ్ వేసుకుంటాం, మీరు అవసరం లేదు, మీరు వెళ్ళిపోండి.
సార్ ఈ ఇయర్ కాదు సార్, ఎప్పుడు కూడా ఇదే చెప్పిండు వాళ్ళు కూడా.
ఎవరు ఇబ్బంది పెట్టాం, మేము రోడ్ బ్లాక్ చేస్తాం, అక్కడ కూడా రోడ్ బ్లాక్ చేస్తాం, అన్ని బ్లాక్ వెళ్ళిపోవచ్చు.
ఇంతకుముందు ఎస్టిమేషన్ ఎంత ఉన్నదో ఆ రోడ్ ప్రకారంగా చేస్తామని చెప్పిండు ఇంతకుముందు.
మేము చేయతో మాట్లాడుకుంటాం. మేము ఊళ్ళో మా ఊరు మొత్తం మేము వేసుకుంటాం సార్.
ఓకే.
మీ రోడ్ మీరు వేసుకునేది.
అని చెప్పేసి పెన్షన్ పడిగా తిరిగిపోతున్నాడు
అదో నాలుగు లోడ్ల కంకర అయితే
ఇప్పుడు ఇక్కడ చిన్న ప్రాబ్లం. ఇప్పుడు ఆ మట్టి పోసింది కదా, దాని ప్లేస్ చిప్స్ పోతే
అదే అది కాదు అసలు దాన్ని ఇలా బడ్జెట్ తగ్గించుకుంటే మాత్రమే వీళ్ళు చూపిస్తున్నారు సార్.
అదే మరి. చిప్స్ అంటే కంకర్ది.
బడ్జెట్ చూపిస్తున్నారు అంతే తప్ప వర్క్ మాత్రం ఇక్కడ కనిపించట్లేదు. కుక్కరికి వచ్చిన ఇసుక మా అందరు ఇసుక పోతున్నారు.
బీటీ వచ్చింది సార్.
అలాగే సార్, మా అందరిలో ఉన్న ఇసుక పోతున్నారు. ఏది ఫ్రీగా వస్తే అది పోతున్నారు సార్. డబ్బులు పెట్టి మాత్రం ఒక్కటి కూడా చేస్తలేరు. 100% గ్యారంటీ.
ఇప్పుడు నేనేం చెప్పకముందు నేనే మాట్లాడుతాను.
అవును సార్, మీరు మాట్లాడి అందుకే మీకు చెప్తున్నాను సార్. మీరు మాట్లాడేది అదే చెప్తున్నాను. మీరు మాట్లాడి కరెక్ట్ మాట్లాడండి సార్. మేము అదే చెప్తున్నాం
ఎవరైనా నడవాల్సిందే కదా.
లేదు సార్, పనులు బాగా దిగబడి ఇబ్బంది అవుతుంది.
సార్. ఇప్పుడు నుంచి ఆటో వెళ్ళలేదు.
పోనీ నడిచేటట్టున్నదంటే ఆ ఎమ్మెల్యేనే 2 ఏళ్ల కిందట నాట్లేసాడు ఎమ్మెల్యే కాకముందు. ఆయనకైతే తెలుసు ఎంత దూరం అయింది.
వర్షం
మూత పెట్టి దూరం అంటే దగ్గరే ఉంది కదా,
నిలదీయండి, మేము కాదంటలేమండి.
దగ్గర పోయినాం సార్, సార్.
పోయొచ్చాడు వచ్చారు. చెప్పేది అయిపోయింది. ఇది ఆగవే, ఇది అనవసరమైన డిస్కషన్.
బాబు, మీ సమస్య మాకు అర్థమైంది, కానీ ఆ విషయం మమ్మల్ని నిలదీస్తే ఏమవుతుందయ్యా?
ఏం కాదు సార్, మేము నిలదీస్తున్నా సార్, మీరు
వాళ్ళ ముందర
ఇప్పుడు చెప్పేది నువ్వే,
చెప్తున్నాం సార్.
నిలదీయండి, మేము కాదంటలేము కదా.
ఇదే అది అంతా అనవసరమైన డిస్కషన్. ఇప్పుడు మనకు ఇమీడియట్ గా గ్రావెల్ కావాలి, నెక్స్ట్ బీటీ కావాలి,
అవును,
బస్ బస్
అంతే. సార్ ఆ మట్టి ప్లేస్ లో గ్రావెల్
గ్రావెల్ వేస్తారు సార్. ఇది గ్రావెల్ వేసినాక బీటీది టెండర్ పిలిచే పరిస్థితిలో ఉంది.
ఇప్పుడు వేయండి సార్. మీరు
ఆల్రెడీ
బీటీ అది
మొన్న కూడా చెప్పారు కదా సార్.
టెండర్ అయిందా?
ఆర్ఎన్బిది, మనది కాదు, కాలేదు.
ఆర్ఎంబీది మేము మాట్లాడతాం, బీటీది మేము మాట్లాడతాం.
టెండర్ ప్రాసెస్లో ఉంది. అది కోర్టు నుంచి మొన్ననే జడ్జిమెంట్ ఇచ్చింది ఏంటంటే, పెరిగిన రోడ్డు కాకుండా పాతది ఎంత అవుతుందో 12 ఫీట్లు 15 ఫీట్లు అది బీటీ వేసుకోవచ్చు, దానికి అభ్యంతరం లేదని కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఆర్అండ్బి వాళ్ళు దాన్ని మొత్తం ప్రిపేర్ చేసింది, ఎస్టిమేట్ ప్రిపేర్ చేసింది, శాంక్షన్ తీసుకుని టెండర్ కావాల్సి ఉన్నది. అది అయితే బీటీ అవుతుంది. అప్పటి వరకు కలెక్టర్ గారు ఆ రోజు మనం వచ్చిన లొల్లప్పుడు నేను ఎస్టిమేట్ చేయించి పంపించిన. ఒక మాట చెప్పాలంటే ఈ గ్రావెల్ రావడానికి కూడా ఎమ్మెల్యే గారు వెంటపడ్డారు. ఆ మాట నేను చెప్పొద్దు, నాకు అనవసరంగా చెప్తున్నా. ఆ గ్రావెల్ వచ్చింది, ఆయన వెంటపడ్డాడు. నేను ఆ పొలిటికల్ మాట్లాడకూడదు కాబట్టి నేను వద్దు అంటున్నా. నేను ప్రపోజల్ పంపిన తర్వాత ఇక ఈయన
మాకు ఏదైనా కనీసం తక్షణమే
గ్రావెల్ ఎన్ని రోజులు
మాట నా పెద్ద మనుషులు ఇద్దరికి చెప్తా.
వర్క్ స్టార్ట్ కావాలి సార్. మీరు ఏం చేసినా మంచిగా కానీ తక్షణమే వర్క్ స్టార్ట్ కావాలా.
గ్రావెల్ ఎన్ని రోజులు లేదు?
రీసెంట్ గా కూడా ఇదే ముచ్చట చెప్పిండు.
దీని గురించి చెప్పమంటే మీరేం టెండర్ రోడ్డు గురించి చెప్తారు.
అవన్నీ కాదు సార్, మొన్న రీసెంట్ గా విద్యార్థులు కూడా ధర్నా చేసిన రోజు ఇదే ముచ్చట చెప్పిండు.
ఇప్పుడు ఏం చేద్దాం? ధర్నా అది అయ్యేదాకా బంద్ పెట్టండి.
ఏం పేరు నీ పేరు?
మిరాజు బ్రిడ్జి కూలినప్పుడు అట్లా నడిచింది కదా,
ఆగా, ఏం పేరు? ఆల్రెడీ గ్రావెల్ వేస్తాడు ఇప్పుడు.
ఇప్పుడు వెయ్యాడు.
నడుస్తూనే ఉన్నది కదా.
అది టెండర్ అయిన తర్వాత
ఆగా ఒక్క నిమిషం. ఇప్పుడు టెండర్ అనేది రోడ్డుకు, వీటి రోడ్డుకు
అవును సార్,
గ్రావెల్ ఏడేసిండు
అర్థమైంది.
మీరనే నాకు సార్ అన్నారు కదా సార్.
ఇది గ్రావెల్ వేస్తేనే ఈ పొజిషన్ అక్కడ
ఇప్పుడైతే
అరే ఇది పొక్కెట్లతో వాళ్ళని బెదిరించి
అక్కడ ఉన్నది అదే కదా.
వేరే
నడిచే బండ్లతో వేపిస్తాను వీళ్ళు.
ఓ ఈ మట్టి కాదు సార్, వాళ్ళు అనేది ఏంటంటే
ఇంత విద్యార్థులు ధర్నా చేసినప్పుడు కూడా ఆ రోజు కూడా ఇదే చెప్పింది సార్.
పాటోల్స్ ఫిల్లింగ్ చేసినాక గ్రావెల్ వేసి రోలింగ్ చేస్తారు కదా, ఆ ప్రాసెస్ లో వేసిండ్రు. ఫస్ట్ అయితే గుంతలు నింపాలి కదా.
నింపుతావు కానీ ఇప్పుడు ఈ వరదలకు ఇబ్బంది.
రోలింగ్ ఎక్కడ రోలింగ్ రాలే, మన్ను రాలే.
ఏడా రోలింగ్ వచ్చింది, ఏడా సార్ మేము చూస్తలేమా?
సార్, మీరు రోడ్డు చూస్తలే, మేము వేస్తలేము సార్.
నడిచేటోళ్ళం మేము.
మేము వ్యవసాయ పనులు చేసేవాళ్ళం, అన్ని అగ్రికల్చర్ పని చేసేవాళ్ళం.
వేసినాక తొక్కు పిత్తే గట్టిగా అవుతుంది, వీళ్ళు ఎత్తాను వెళ్ళిపోతాను.
మట్టి రోడ్డు కూడా సార్.
చిన్నగా బాగా పెద్దగా
ఒకసారి కంక్రీట్ అని ఏమన్నా వేస్తే పో, ఎంత చెదరదే.
ధర్నా చేసినప్పుడే కోర్టు తర్వాత మున్సిపల్ రాకముందు గ్రావెల్ రోడ్ వేయించుకున్నాం, శాంక్షన్ వచ్చింది. ఆ తర్వాత కోర్టు కూడా క్లియర్ అయింది, బీటీ కూడా చేయడానికి ఓకే ఉంది. వాతావరణం క్లియర్ అయితే వాళ్ళు వేస్తారు. ఇక్కడ ఆల్రెడీ గ్రావెల్ కోసం స్టాక్స్ కూడా వేస్తున్నారు. బీటీ కాకుండా మళ్ళీ ఇమీడియట్ క్లియర్ కావాలంటే 50 లక్షలు రూపాయలు పడుతుంది సార్. ఇమీడియట్ క్లియర్ కావాలంటే అది అయ్యే పని. 20 సంవత్సరాలు ఆగింది, ఇది మనది కాదు సార్. వాళ్ళ కూడా తెలుసు. ఇప్పుడు కోర్టు కూడా జడ్జిమెంట్ ఏమి ఇచ్చిందంటే, ఏదైతే మనం పెంచిందో రోడ్ని అది కాకుండా ప్రీవియస్ ఓల్డ్ రోడ్ ఏదో దాన్ని డెవలప్ చేసుకోవాలి. ఇది అప్రూవ్డ్ రోడ్ 15 ఫీట్స్ ఉన్నది, దాన్ని బీటీ చేయడానికి వచ్చింది. శాంక్షన్ తీసుకుంది. సో ఈ బీటీ చేయాలంటే ఈ వాతావరణంలో వాళ్ళు చేయలేరు. సో ఈ టెండర్ ప్రాసెస్ ఇంకా కాలేదు. మీన్ వైల్ మనం ఏం చేసినాం, గ్రావెల్ రోడ్
మంచిగానే ఉండే కదా, వర్షాలే వాళ్ళు ఏం లేదు.
ఆర్ఎండ్బి వాళ్ళని పక్కన పెట్టి టీఆర్ వాళ్ళు తీసుకున్నాం.
నిన్న మొన్న వర్షం పడే వరకు వాతావరణం అంతా ఉంటుంది.
అది అవుతుంది సార్, స్టాక్స్ స్టార్ట్ అయింది. పోసిన రోజు వర్షం పడ్డది. ఈ పరిస్థితి బాగా లేచి రోలింగ్ చేయాలంటే అయితే వాతావరణం అనుకూలం కావాలి. నేను అదే చెప్పిన, ఆటో.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.